నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెనాలిలో పర్యటిస్తున్నారు. మరి ఆయన పర్యటన సందర్భంగా జనాలందరూ కూడా, వైసీపీ కార్యకర్తలందరూ కూడా గుమ్మిగూడి ఉన్నారు. మరి మొన్న జరిగినటువంటి మహానాడులో కరోనా వ్యాప్తి చెందుతుందని, సో మహానాడు జరగకూడదు అని చెప్పి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చిన వీళ్ళు ఇప్పుడు ఈ విధంగా గుమిగూడడం ఏంటి అని చెప్పి విమర్శలు వస్తున్నాయి. దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే.
టీడీపీ ఎంతో ఘనంగా నిర్వహించుకునే మహానాడుని ఏ విధంగా అయినా సరే అడ్డుకోవాలని చెప్పి కరోనా వంక చెప్పి మాస్కులు పెట్టుకుని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా వినతి పత్రం అందిస్తున్నాము, సో మహానాడు జరగకూడదు అని చెప్పి వినతులు ఇచ్చారు మేడం. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే తెనాలిలో పర్యటన చేస్తున్నారో అక్కడ అందరూ వైసీపీ కార్యకర్తలందరూ కూడా గుమిగూడి సేమ్ యాజ్ యూజువల్గా కొన్ని నినాదాలు చేస్తూ కనిపిస్తున్నారు. ఏమంటారు ఇప్పుడు మరి కరోనా వ్యాప్తి చెందదంటారా? దీనిపైన వైసీపీ ఏమంటుంది, మీరేమంటారు?
ఇక్కడ కడప గడ్డపై మనం చూసే మహానాడు అని, మరి ఆ కడప గడపలో మహానాడుకి తరలి వస్తున్న ఎవరైతే తెలుగు తమ్ముళ్ళను చూసి వెన్నులో వణుకు పుట్టిన వైసీపీ ఎవరైతే సైకో బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ అంతా వెళ్ళి ఆ రోజున అక్కడ కరోనా వస్తుంది, ఇంకేముంది మేమందరం చచ్చిపోతామని, వీళ్ళు రావట్లేదు కదా అక్కడికి, అయినా కూడా వాళ్ళకి భయం వేసింది. మరి అట్లాంటి వీళ్ళు తెలుగు తమ్ముళ్ళు ఏదైతే వస్తున్నారో వాళ్ళందరినీ చూసి వీళ్ళకి వెన్నులో వణుకు పుట్టి తెలుగు తమ్ముళ్ళను చూసి మరి ఇంకేముంది కరోనా వచ్చేస్తుందని చెప్పేసి కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి వినతి పత్రాలు అందజేశారు. ఎక్కడా కూడా ఆగేదే లేదు, ఇది తెలుగు తమ్ముళ్ళ ఆత్మగౌరవం అని చెప్పి అంగరంగ వైభవంగా ఘనంగా జరిగింది మహానాడు. మరి ఈ రోజున చూస్తే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? మరి అధికారం ఏ విధంగా చేయటం వల్ల దాన్ని కోల్పోయాము, ప్రజల ముందు ఈ రోజున దోషులుగా నిలబడుతున్నాము, చట్టం ముందు దోషులుగా నిలబడుతున్నాము. చేసిన తప్పుల్ని సరిదిద్దుకోకుండా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళుతున్న వీళ్ళు ఒక గంజాయి బ్యాచ్, సైకో బ్యాచ్. వాళ్ళు చేస్తున్న వీరంగం, వాళ్ళు చేస్తున్న పిచ్చి చేష్టలు, గంజాయి మత్తులో కన్న తండ్రిని తల్లిని కూడా చంపుకున్నంత దుర్మార్గమైన పనులు చేసిన వీళ్ళు ఇట్లాంటి వ్యక్తుల్ని పరామర్శించడానికి వెళుతున్న జగన్మోహన్ రెడ్డి గంజాయి బ్యాచ్కి జగన్ గ్యారంటీ, ఇది మాత్రం అందరికీ కనిపిస్తున్న విషయం. కానీ ఈ రోజున ఏదైతే మనం చెప్పుకున్నాం, వీళ్ళు చెప్తున్న కరోనా, ఇక్కడ చూస్తే తెనాలిలో ఈ రోజున జనాలు మరి అంత రద్దీతోటి గుమిగూడి గుంపులు గుంపులుగా వీళ్ళు డబ్బులు ఇచ్చి మరీ తెస్తారు, అది అందరికీ తెలిసిన విషయం. మరి డబ్బులు ఇచ్చి తెచ్చి జ అంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అనగానే జనాలు ఏ విధంగా వస్తారంటే, మరి పాపం మీరు సెక్యూరిటీ కూడా ఇవ్వలేరు అని చెప్పేసి గతంలో వీళ్ళ నాయకులు డబ్బాలు కొట్టుకొని డంబాలు పలికారు. మరి అవన్నీ కూడా నిజం చేయాలంటే మరి డబ్బులు ఇచ్చైనా తెచ్చుకోవాలి కదా. మరి ఇప్పుడు రాదా కరోనా అంటే ఎవరైనా సమాధానం చెప్తారా? కడపలో కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి కరోనా వస్తుంది అని చెప్పి కంప్లైంట్ చేసిన ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఉన్నారో, మరి ఈ రోజున తెనాలిలో మీరు చేసే మీ నాయకుడు వస్తున్నాడని చెప్పి మీరు చేస్తున్న పనికి మరి కరోనా రాదా? అక్కడ కరోనా లేదా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఈ కరోనా సోకదా? మనం ఇప్పుడు చూస్తున్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే తెనాలి వెళ్ళి అక్కడున్న ఈ గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేస్తున్నాడో నిజంగా ఈ రోజున ఆ తెనాలి గ్రామ ప్రజలు కూడా ఎవ్వరూ దీన్ని సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళంతా ఒకటే చెప్తున్నారు, మేమందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ బ్యాచ్ మాత్రమే దీన్ని ట్రోల్ చేస్తుంది, వాళ్లే దీన్ని భూతద్దంలో పెట్టి ఒక కులం రంగు పూసి ఇంకేదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పించి ఇక్కడున్న పోలీసులు చేసింది కరెక్టు అని. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడి ఉన్నారు ఆ గంజాయి బ్యాచ్ వల్ల. చాలా అంటే చాలా మనం చూసాం వాళ్ళ వీడియోలు ఈ మధ్యకాలంలో, వాళ్ళు గతంలో చేసినవన్నీ కూడా. ఎవరో ఆ రోడ్డు అమ్మట వెళ్తూ ఉన్నాడు ఒక అతను, అతన్ని అక్కడున్న బకెట్లో వాటర్ మరి పడబోసి ఆ బకెట్లు తీసుకొని కొట్టడం, గందరగోళం సృష్టిస్తున్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరి మీద దాడి చేస్తున్నారు అంటే కన్న తండ్రిని గంజాయి మత్తులో కన్న తల్లిని కూడా చంపేసుకున్న వాళ్ళు మరి ఆ మత్తు దిగిపోయాక ఆ తండ్రిని చూసుకొని మరి నేనే చంపుకున్నాను నా తండ్రిని అని ఆ రోజున ఏడుస్తూ ఉంటే మరి అంటే వాళ్ళు ఏ విధమైన మత్తులో ఉండి చేశారు? అవన్నీ కూడా చేయటానికి ఎవరు కారణం అంటే ఆ గంజాయిని ఎన్ని టన్నులు ఈ మధ్యకాలంలో మనం చూసిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ పోర్ట్లో ఎవరైతే ఓ డ్రైవ్లో పట్టుకున్నారో మరి ఎవరు చేశారు, ఎవరు అవన్నీ కూడా ఇక్కడికి స్మగ్లింగ్ చేయించారు, ఎవరు అక్కడున్న యువకుల్ని ఆ గంజాయికి బానిసలను చేశారంటే రెండు వేల పంతొమ్మిది నుంచి మాత్రమే ప్రజలు యువకులందరూ కూడా ఈ విధంగా తయారయ్యారు. ఎందుకంటే ఎక్కడా పోలీసులు శాంతి భద్రతలను కాపాడే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ డ్యూటీని వాళ్ళని చేయనివ్వలేదు. ఈ రోజున వాళ్ళంతా కూడా దొంగలుగా ఏ విధంగా సెల్యూట్ చేయించుకోవాల్సిన వాళ్ళు సెల్లో నిలబడ్డారో చూసాం. మరి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది ఇంత ఇన్ని విధంగా రాష్ట్రంలో ఉన్న శాంతి భద్రతలను కాపాడే పోలీసులు కూడా దొంగలుగా మారటానికి సహాయ సహకారాలు అందించిన జగన్మోహన్ రెడ్డి మరి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? ఈ రోజున అధికారం కోల్పోయి వీళ్ళ పదకొండు మంది ఎమ్మెల్యేలు మరి ఈ రోజున నేను ఉన్నాను, నేను విన్నాను, మేము మాట తప్పం మడం తిప్పం అని చెప్పి ఈ వ్యక్తి ఈ రోజున ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు, ఏం ప్రోత్సహిస్తున్నాడు, జనాలకి ఏం చెప్దామని ఏం మెసేజ్ ఇద్దామని ఇక్కడికి వచ్చాడు అంటే మేము ఇట్లాంటి వాళ్ళనే ప్రోత్సహిస్తాం, మేము కూడా సైకోలమే కాబట్టి ఇట్లాంటి సైకో వాళ్ళకి మేము సపోర్ట్గా నిలబడతామని చెప్పడానికి మాత్రమే వచ్చినట్లు అందరికీ కనిపిస్తుంది. కాబట్టి మంత్రాలయంలో జరిగిన రాళ్లదాడి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి కడప మహానాడు కరోనా వస్తుందని చెప్పేసి ఏ విధంగానైనా సరే ఆపేయాలని చెప్పి సర్వ సకల ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. అది కనిపించింది మనకి. కానీ ఈ రోజున మీరు చేస్తున్న పని అంటే మీరు ఏదైనా అక్కడ మంచి కార్యక్రమం చేస్తున్నారంటే అది లేదు. ఎవరైతే ఒక దారుణమైన ఒక psycho batch, four twenty batch, అట్లాంటి వ్యక్తులు అక్కడున్న ఆ పల్లెటూరు వాతావరణంలో ఏ విధంగా వీళ్ళు ఒక రాక్షసమైన వాళ్ళ ఆనందాన్ని పొందుతున్నారు, వాళ్ళ మీద దాడులకు తెగబడి, అంటే జేబుల్లో డబ్బులు లాక్కోవటం, అక్కడికి వెళ్ళి కొట్లు షాపులు ఉంటాయి కదా ఊర్లలో, ఆ షాపుల మీద పడి అక్కడ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు, డబ్బులు ఇవ్వరు. ఏదన్నా మాట్లాడితే అక్కడ ఉన్న రాయి చేతికి ఏది దొరికితే అది తీసుకుని వాళ్ళ మీద దాడికి పాల్పడటం. మరి ఇంత నీచాతి నీచంగా ఉన్న వీళ్ళని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడంటే నేను ఒక పెద్ద సైకోని, నా పిల్ల సైకోలు అందరినీ కూడా నేను ఈ విధంగానే పెంచి పోషిస్తాను, వాళ్ళకు నేను సకల సౌకర్యాలు కల్పిస్తాను, కావాలంటే బెయిల్లు కూడా ఇప్పిస్తాను అన్న విధంగా ఈ రోజున మీ పిలుపు వినిపిస్తుంది ప్రజలకి. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు పదే పదే చెప్తున్నాడు, మూడు సార్లు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మూడేళ్ళు ఇట్లే అయిపోతే మళ్ళీ నేను రాజకీయాల్లోకి వస్తాను. ఎలా వస్తావు? ఈ రోజున పదకొండు సీట్లు వచ్చినాయి, ఈసారి అవి కూడా రావు. అసలు ఎవరైనా జెండా పట్టుకునేవాడు, ఆ జెండా కట్టేవాడు కూడా ఉంటాడా? వెతుక్కోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డిది రాసి పెట్టుకో, ఇదైతే ఖచ్చితంగా అక్షరాల జరిగి తీరుతుంది. ఎవరు కూడా దీన్ని సహించరు, క్షమించరు. ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది ఏంటి అక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఎవరి మీద పోలీసులు ఆ రోజున వాళ్ళ యొక్క చర్యలు తీసుకున్నారు కఠినమైనవి అనేది మనకు కనిపిస్తుంది. వాళ్ళు ఏమైనా నార్మల్ పీపులా? కాదు కదా. ఈ రోజున అట్లాంటి వాళ్ళ కులం కార్డు ఆపాదించిన జగన్మోహన్ రెడ్డి, మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మరి శిరోముండనం చేసిన వ్యక్తి ఇసుక మాఫియా గురించి మాట్లాడితే సాక్షాత్ అతను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే కదా. మరి ఎవరైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం, మరి అతను కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే కదా. దళిత డాక్టర్ సుధాకర్, మరి అతనెవరు? వీళ్ళందరూ కూడా ఆ రోజున మీకు గుర్తు రాలేదా? ఎందుకు మాట్లాడలేకపోయారు? ఎందుకు నోళ్లు పెగలలేదు? ఎందుకు ఆ రోజున సైలెంట్గా ఉండిపోయారు? అంటే ఆ రోజు దౌర్జన్యాల్ని, దాడుల్ని అంతా కూడా పోషించింది, పెంచి జగన్మోహన్ రెడ్డి. ఇదైతే క్లియర్గా అర్థమవుతున్న విషయం. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ విధంగానైనా సరే ప్రజల్లో వీళ్ళు ఆల్రెడీ దిగజారిపోయారు. వీళ్ళ మీద ఎవ్వరికి కూడా ఒక మంచి ఇదనేది లేదు, ఆలోచన మంచి ఆలోచన లేదు, వీళ్ళ గురించి మంచిగా ఆలోచించే వాళ్ళు కూడా లేరు. కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తుంది, మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటుంది. కాబట్టి ఏదొక విధంగా ఏదొక విధంగా ఏ దేన్నైనా సరే ఏ విధంగానైనా సరే దాన్ని రాజకీయాలకి కులాలు రంగుబూసి మరి ఈ విధమైన చర్యలు చేస్తూ ఈ రోజున తెనాలి సాక్షిగా ఇతను చేస్తున్న కార్యక్రమం ఏదైతే ఉందో నిజంగా ఇది వీళ్ళు కరోనా పేరుతో మహానాడుకి ఏ విధంగా ఆపాదించాలని చెప్పి చూశారో ఈ రోజున వీళ్ళు చేస్తున్న పని ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోండి. మీరు ఈ రోజు చేస్తున్న పని, అదేవిధంగా గతంలో మీరు జనాలను సమూహం చేస్తే ఏం జరిగిద్దని చెప్పి మాట్లాడిన మాటలు, నిజంగా జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సైకో. ఈ పిల్ల సైకోల కోసం ఇతను చేస్తున్న సపోర్ట్ ఎవరూ కూడా సపోర్ట్ చేయట్లేదు, ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇదైతే మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.